జై సోమనాథ. సోమనాథ శతకంలోని డెబ్భై ఏడవ శతక పద్యం. రచన తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. మనసు గెలుచువాడు ఇలలో మానవుడు, మనసు గెలుచువాడు ఇలలో మానవుడు, మనసు బుద్ధి నిలుప మహనీయుడతడు, మనమెవరు తెలుసుకొనువాడే దేవుండు, మానవుడు దేవుడగు మార్గమిదే సోమా, మానవుడు దేవుడగు మార్గమిదే సోమా. తాత్పర్యం: ఓ సోమా, ఈ సృష్టిలో మానవ జన్మ ధరించినందున సంసార జీవితముతో పాటు మానవుని సదాచరణ అయినట్టి మనోయోగ సాధన ఆచరించగలవు. ఆ విధంగా యోగంలో మనసును స్థిరము చేసి ఇంద్రియాదులను ఓడించి ఏకాగ్రత కలిగినట్టి వాడే సత్మానవుడు అంటారు. అలా నిగ్రహించి బుద్ధి మనసు రెండింటిని స్థిరత్వము చేయగలిగిన వాడే మహనీయుడంటారు. అలాగే దీర్ఘ సాధన పెంచి తనను తాను తెలుసుకొని నేనే జీవుడను దేవుడను అను తత్వం గ్రహించిన వాడు దేవుడు కాగలడు అంటారు. ఈ లోకంలో మానవుడే దేవుడగు మార్గం ఈ ఒక్క యోగ మార్గమే అని గ్రహించగలవు. జై సోమనాథ.